ఇప్పుడు చెప్పబోయే కథ శివపార్వతులను జనం విమర్శిస్తున్నట్టు ఉంటుంది. మనసుకు తీసుకోకుండా కథను కథగానే తీసుకుంటారని భావిస్తున్నాను. అనగనగా చంద్రచూడేశ్వరుడు పార్వతీదేవి కలిసి కొండ దిగి హోసూరు ఊరిని చూడాలనుకున్నారు. వారు దేవుళ్లలాగే వెళితే జనం వేషగాళ్ళు అనుకుంటారు అనుకుని మామూలు ఆలుమగలుగా మారారు. చంద్రచూడేశ్వరుని వాహనమైన నందీశ్వరుడు మామూలు ఎద్దుగా మారాడు. ఎద్దు ఎక్కి ఆలుమగలు కొండ దిగారు. దుడ్డు చెరువును ఆనుకుని ఉన్న ఆంజనేయస్వామి దేవస్థానం దగ్గర దిగి ఆంజనేయుడిని పలకరించి బయటకు వచ్చారు. అక్కడున్న జనం వీళ్లను చూసి, చూడండి ఇద్దరూ ఎలా ఉన్నారో, ఆ ఎద్దు మోయలేక చస్తూ ఉంది, దానిపైన కొంచెమైనా కనికరం లేదు వీళ్ళకి అని అన్నారు. ఆ మాటలు ఆలు మగల చెవిన పడ్డాయి. అవును నిజమే, మనం ఇన్నాళ్లుగా గమనించలేదు. పాపం మన నందీశ్వరుడు ఇద్దరిని మోయడానికి ఎంత కష్టపడుతున్నాడో అని అనుకున్నారు. చూడేశ్వరుడు ఎద్దు దిగేసి పగ్గం పట్టుకుని నడిపించుకుంటూ వెళ్తూ ఉంటే పార్వతీదేవి ఎద్దుపైన కూర్చుని ఉంది. అలా నడుచుకుంటూ సంత దగ్గరకు వెళ్ళారు. ఆ రోజు మంగళవారం సంత జరుగుతుంది. చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చిన జనాలతో సంతంతా నిండిపోయి ఉంది. ఆ జనం మధ్యనే వెళ్తూ ఉన్నారు ఆలుమగలు. చూడండి, వీడెవడో అమాయకుడిలా ఉన్నాడు, ఆడదాన్ని పైన కూర్చోబెట్టి మొగుడు నడుచుకుని పోతున్నాడు అన్నాడు గుంపులో నుండి ఒకడు. ఈ మాటల్ని విన్నాడు చూడేశ్వరుడు. పార్వతిని కిందకు దింపి ఈయన ఎద్దు ఎక్కాడు. పార్వతీదేవి పగ్గం పట్టుకుని నడుస్తూ ఉంది. తర్వాత సున్నపురాళ్ల వీధి నుండి బజారుకు వెళ్ళారు. చూడు పార్వతి, ఇక్కడే బజారుకు సంబంధించిన మిత్ర బృందం వాళ్ళు ఉగాది తెలుగు వేడుకలను గొప్పగా జరుపుకుంటారు అని పార్వతికి చెప్పాడు చూడేశ్వరుడు. అక్కడ ఉన్న జనంలోంచి ఒకడు, ఆహా ఎంత కఠినాత్ముడు, ఆడమనిషి నడుస్తూ ఉంటే మొగుడు దర్జాగా పైన కూర్చుని ఉన్నాడు అని అన్నాడు. ఆ మాట కూడా న్యాయమే అనిపించింది చూడేశ్వరునికి. ఆయన దిగిపోయాడు. ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. రామదేవుని గుడి వీధిలో ఒక గుంపు నిలబడి ఉంది. రేయ్, వీళ్ళెవరో అసలైన మూర్ఖులురా, బంగారం లాంటి ఎద్దును పెట్టుకుని నడుచుకుపోతూ ఉన్నారు చూడండి అని ఒక అరుపు వినిపించింది గుంపులోంచి. చంద్రచూడేశ్వరునికి ఏమీ అర్థం కాలేదు. ఏం చెయ్యాలో తెలియలేదు. రామదేవుని గుళ్ళోకి వెళ్ళి, రామయ్య, ఏం చేసినా విమర్శ చేస్తున్నారు ఈ జనం, ఎలాగా అని రాముడిని అడిగాడు. శివయ్య, లోకులు కాకులు, వాళ్ళ మాటలు పట్టించుకుంటే అంతే. నేను ఈ సత్యం తెలుసుకునేటప్పటికీ రామాయణం ముగిసిపోయింది అని బదులు చెప్పాడు రాముడు. ప్రజల్లో తిరిగింది చాలు అనుకుని తిరిగి కొండ ఎక్కేశారు చూడేశ్వరుడు పార్వతీదేవి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.